వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ. కర్నూలు జిల్లా గోనెగండ్ల కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై ఐదవ తేదీ శుక్రవారం గోనెగండ్ల ముస్లింల ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ చేపడుతున్నట్లు మత పెద్దలు హాఫీజ్ చాంద్ పాషా, మాజీ సర్పంచ్ రహంతుల్లా తెలిపారు. వారు మాట్లాడుతూ ఈ చట్టం వలన ముస్లింలు తీవ్రంగా తమ ప్రార్థనా స్థలాలు కోల్పోయే ప్రమాదం ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కావున శుక్రవారం నమాజ్ ఆచరించిన తర్వాత శాంతియుతంగా గోనెగండ్ల జామియా మసీద్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ వారికి వినతి పత్రం సమర్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో నజీర్ అహ్మద్, యూనుస్, అబ్దుల్ జలీల్, రాంపురం షక్షా, నయీం తదితరులు పాల్గొన్నారు.
बरोज़ जुमा पच्चीस तारीख और पच्चीस तारीख चारवां महीना दो हज़ार पच्चीस, यानी अभी आने वाली जुमा को बाद नमाज जुमा यानी दो बजे से जामिया मस्जिद से एक रैली की शक्ल में तमाम मुसलमानों ने GONEGANDLA एक रैली की शक्ल में हम एम आर ओ ऑफिस तक पहुँचेंगे। वहाँ हम हमारा मुतालिबा यानी वक्फ़ तरमीमी बिल के ताल्लुक से जो आज मरकज़ी हुकूमत जो कानून ला, लाई है उसको हम मनसूख करने के लिए यानी उसको वापस लेने के लिए हम मुतालिबा मुतालिबा करने के लिए तमाम मुसलमानों ने GONEGANDLA यानी मंडल सारे मंडल के गोने GONEGANDLA के मुसलमानों से दरख्वास्त है वो जुमा के बरोज़ जुमा के दिन अभी आने वाली जुमा के दिन।